తెలంగాణ రాష్ట్రంలోని బొగ్గు బ్లాక్ల వేలం ప్రక్రియపై రామగుండంకు వస్తున్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని స్పష్టం చేయాలని టీబీజీకేఎస్ నాయకులు డిమాండ్ చేశారు. శుక్రవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో యూనియన్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసు రామ్మూర్తి మాట్లాడుతూ బొగ్గు బ్లాకుల వేలానికి తాము వ్యతిరేకమని ప్రకటించిన మల్లు భట్టి విక్రమార్క ఆ మరుసటి రోజునే వేలం ప్రక్రియ ప్రారంభోత్సవానికి హాజరు కావడంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. వేలం పాటను కాంగ్రెస్ ప్రభుత్వం సమర్థిస్తుందా, వ్యతిరేకిస్తుందా అనే విషయాన్ని ఉప ముఖ్యమంత్రి స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఎన్నికలకు ముందు కార్మికులకు ఇచ్చిన హామీలపై కూడా క్లారిటీ ఇవ్వాలని కోరారు. సొంతింటి పథకం అమలు, పెర్క్స్పై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, ఆంక్షలు లేకుండా కారుణ్య ఉద్యోగ నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. సింగరేణి కార్మిక సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ 2 నుండి దశల వారీ పోరాటాలకు శ్రీకారం చుడతామని ప్రకటించారు.
రేపటి భట్టి విక్రమార్క గారి కోల్బెల్ట్ పర్యటన బొగ్గు బాయిలకి భరోసానిస్తుందా అని అడుగుతుంది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. ఎన్నికల ముందు అంటే అసెంబ్లీ ఎన్నికలు కానీ, పార్లమెంట్ ఎన్నికలు కానీ, సింగరేణి ఎన్నికలప్పుడు చాలా భరోసా ఇచ్చారు సింగరేణి కార్మికులకి. మేమొస్తే ప్రైవేటీకరణ జరగదు, మేమొస్తే బొగ్గు బాయిల వేలం ఉండదు, మేమొస్తే అనేక వాగ్దానాలు చేశారు. ఇన్కమ్ ట్యాక్స్ మాఫీ చేస్తాము, పెర్క్స్ మీద ట్యాక్స్ తగ్గింపు చేస్తాము, 250 గజాల స్థలం ఇస్తాము, 20 లక్షల వడ్డీ లేని రుణం ఇస్తాము, అలాగే ప్రతి ఒక్కరు హాజరైనటువంటి మెడికల్ బోర్డు కారుణ్య నియామకాలు అందిస్తాము అనేటువంటిది చెప్పినటువంటి వారు ఈరోజు ఈ పర్యటనకు వస్తున్నటువంటి సందర్భంగా బొగ్గుబాయిలో పనిచేసేటువంటి కార్మిక వర్గం అంతా గంపెడ ఆశలు పెట్టుకొని ఏం చెప్తారా అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారు. దీని మీద స్పష్టమైన ప్రకటన చేస్తారని భావిస్తూ ఉన్నాం. రెండవది, ఈరోజు ఆర్థిక సంవత్సరం ముగిసి 5 నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు మరి లాభాలని ప్రకటించినటువంటి సందర్భం లేదు. వాస్తవ లాభాలు ఎంత వచ్చినాయి, లాభాల మీద వాటా అనేది ప్రభుత్వం ప్రకటన చేస్తుంది. కానీ యాజమాన్యం ఇప్పటి వరకు ఎంత లాభాలు వచ్చినాయి అనేటువంటిది. పోయిన సంవత్సరం 2,222 కోట్ల రూపాయలు 67 మిలియన్ టన్నుల ఉత్పత్తి చేస్తేనే వచ్చింది. ఇప్పుడు 70 మిలియన్ టన్నుల ఉత్పత్తిని సాధించినాం కాబట్టి దాదాపుగా 4,000 కోట్లకు పైగా లాభాలు వస్తాయని అధికారులు చెప్తున్నటువంటిది కానీ కార్మికులు కూడా అంచనా వేస్తున్నటువంటిది. మరి ఈ సందర్భంలో యాజమాన్యం ఎందుకు ఇప్పటి వరకు ప్రకటన చేయట్లేదు అనేటువంటిది కార్మికుల్లో ఒక సందేహాన్ని నెలకొల్పుతున్నటువంటిది. ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారు ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భంగా కనీసం లాభాల వాటనైన లాభాల వాటను ప్రకటించక ముందు కనీసం లాభాలేంటి, నికర లాభాలేంటి, పన్నులకు ముందు లాభం ఎంత, పన్నుల తర్వాత లాభం ఎంత అని చెప్పినట్లయితే త్వరలోనే ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది. మీరు పెట్టినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఎన్నికల సందర్భంగా ఐఎన్టీయూసీ ఎన్నికల వాగ్దానాలు చేసినటువంటి సందర్భాల్లో అనేక మంది మంత్రులు ఇచ్చినటువంటి హామీల్లో సందర్భంగా ఈ 250 గజాల ఇండ్ల స్థలాలు ఏమైతున్నాయి, ఎప్పుడు ఇస్తారు, ఏంటి, దాని మీద కార్యాచరణ ఎలా రూపొందిస్తున్నారు అనేటువంటి ప్రకటన చేయాల్సిందిగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ అనేటువంటిది, పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ అనేది బహుశా కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉన్నప్పుడే సింగరేణి కార్మికులకి పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ అనేటువంటిది మొదలైంది. ఏవైతే ఇంటికి క్వార్టర్ ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా పెర్క్స్ మీద ఆయనకు వచ్చేటువంటి సంవత్సర ఆదాయం మీద 7% పైగా ఇన్కానికి కలిపి దాని మీద 20%, 30% ట్యాక్స్ వేస్తున్నటువంటి సందర్భంగా ఒక్కొక్క కార్మికునికి 1.5 లక్షలు, 2 లక్షల రూపాయలు ట్యాక్స్ పడుతుంది అని అంటే దాదాపుగా 40-50 వేల పైన ప్రతి కార్మికునికి యావరేజ్లా క్వార్టర్ ఉన్న కార్మికునికి పెర్క్స్ మీద రికవర్ అవుతున్నది. దీన్ని తిరిగి ఇప్పిస్తామని చెప్పినటువంటిది ఇప్పటి వరకు కూడా గత సంవత్సరానికి హామీకి నిలబెట్టుకోలేకపోయారు. కనీసం ఈ ఆర్థిక సంవత్సరంలోనైనా ఈ హామీని నిలబెట్టుకుంటుందా భట్టి విక్రమార్క గారు? ముఖ్యంగా సింగరేణికి సంబంధించినటువంటి ప్రాంతంలో ఖమ్మం జిల్లా నుంచి గెలిచినటువంటి వీరు ఈరోజు చెప్తారేమో ఈ పర్యటనలో అనేటువంటి సింగరేణి కార్మిక వర్గం భావిస్తూ ఉంది. కాబట్టి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది, ఈరోజు రేపు వచ్చేటువంటి పర్యటనలో భట్టి విక్రమార్క గారు ఈ 4 హామీల పైన స్పష్టతనిస్తూ లాభాల వాట పైన కూడా స్పష్టత ఇచ్చినట్లయితే సింగరేణి కార్మికులకు మీరు చెప్పినటువంటి మాటను నిలబెట్టుకున్న వాళ్ళైతారు, లేదంటే ఈ వడ్డీయే అనేటువంటిది అర్థమవుతా ఉంది.
సింగరేణి కార్మిక సమస్యల పరిష్కారానికి పెండింగ్ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వాళ్ళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సెప్టెంబర్ 2 నుంచి దశల వారీగా పోరాటాలు చేయాలని భూపాలపల్లిలో జరిగిన టీబీజీకేఎస్ కేంద్ర కార్యవర్గ సమావేశం నిర్ణయించింది. ఇవాళ లాభాల వాటను తక్షణమే ప్రకటించి 35% ప్రతి కార్మికుడికి చెల్లించాలని ఈ సందర్భంగా టీబీజీకేఎస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని, సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది. మార్చి 31కే లెక్కలైపోయి ఎన్ని పైసలు వస్తున్నాయో ఇంత రావచ్చని కూడా ఊహాగానాలు చెప్పినటువంటి యాజమాన్యం ఇప్పటికి కూడా స్పష్టంగా లాభాలను ప్రకటిస్తలేదు. వాటాను ఇవ్వాల్సినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ ఆయన రాజకీయ కామెంట్ల మీద ఉన్నంత శ్రద్ధ వాళ్ళ సింగరేణి కార్మికుల మీద వీళ్ళు ఎవరికి లేదు. కోల్బెల్ట్ అంతా మేమే గెలిచినాం, కోల్బెల్ట్లో అన్నీ మాయే అని అంటున్నారు, కానీ ఈ కార్మికుల కోసం ఏమీ చేయట్లేదు. వాళ్ళ కొత్త గనులు ఇప్పించాల్సిన బాధ్యత, కొత్త గనులు ఉంటేనే ఇవాళ సింగరేణి కార్మికులకు ఉపాధి దొరుకుతుంది, తెలంగాణ ప్రజలకు ఉపాధి దొరుకుతుంది. తెలంగాణలో ఉపాధినిచ్చేది కేవలం సింగరేణి పరిశ్రమనే. దీనికోసం పట్టించుకోకుండా ఇవాళ అనేక రకాలుగా ఎట్లా డబ్బు వస్తుందో వాటి మీద దృష్టి పెడతాను తప్ప వాళ్ళ సంక్షేమం మీద ఈ ప్రభుత్వం దృష్టి పెడతలేదు. అందుకని సింగరేణి సంస్థను బతికించాలంటే ఎలాంటి వేలం ప్రక్రియ అనేది లేకుండానే మాకు బొగ్గు బ్లాకులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లా తీసుకొస్తేనే ప్రజలకు న్యాయం జరుగుతుంది, అట్లా తీసుకొస్తేనే ప్రజలకు ఉపాధి దొరుకుతుంది అనేది తెలుగు టీబీజీకేఎస్ భావిస్తూ ఉన్నది.
ఈ మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, చిలకలపల్లి శ్రీనివాస్, బొగ్గుల సాయి, పులిపాక శంకర్, శ్రావణ్, సంపత్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.